హలో మా bros, welcome back to my channel Akhis Zindagi. నా పేరు అఖిల. ఏంది మళ్ళీ ఎక్కడికో స్టార్ట్ అయ్యారు అనుకుంటున్నారా? అదేనండి మన ఫేవరెట్ థింగ్ చేయడానికి, అదే షాపింగ్. నేను ఆల్రెడీ చూసేశారుగా, అది చూసే కదా ఓపెన్ చేశారు మీరు. అంత షాపింగ్ చేయాలంటే ఓపిక ఉండాలి కాబట్టి స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక రిఫ్రెష్మెంట్ తో మొదలు పెట్టాం. మధ్యలో అయితే రోడ్ సైడ్ స్పెట్ షాప్ కనిపించింది, అక్కడ ఆగాము. నాకైతే ఇవి నచ్చాయి. ఎలాగో పర్మనెంట్ గా ఒకటే పెట్టుకుంటాను కాబట్టి ఇవైతే ఇలా చీప్ గా దొరికినవన్నీ ట్రై చేస్తా ఉంటా. ఫైనల్ గా అయితే మార్కెట్ రీచ్ అయిపోయాం. మార్కెట్ స్టార్టింగ్ లోనే ఉంటది శ్రీ లక్ష్మీ గణపతి వస్త్రాలయం అని షాప్. చాలా బాగుంటాయి ఇక్కడైతే. నైటీస్ కానీ బెడ్ షీట్స్ కానీ అన్ని బాగుంటాయి. మేము వాడే ప్రతి నైటీ ఈ షాప్ లోదే. చాలానే మోడల్స్ ఉంటాయి, అలానే క్వాలిటీ కూడా చాలా బాగుంటది ఈ షాప్ లో అయితే. అలానే హాస్టల్ కి వెళ్ళిపోతున్నా కదా అని చెప్పి టూ నైటీస్ అయితే తీసుకున్నా నేను, హాస్టల్లో ఎప్పుడైనా వేసుకోవడానికి ఉంటాయని చెప్పి. సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ అయితే అయ్యింది బిల్లు. ఇవన్నీ ప్యాక్ చేపించేసుకుని అక్కడే పెట్టేసాం కవర్ అయితే. మార్కెట్ గేట్ లోకి ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్ తీసుకుంటే వెంకట్ షాప్ కనిపిస్తది. ఇక్కడ కూడా చాలా బాగుంటాయి. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుకు వస్తే విజయదుర్గ టెక్స్టైల్స్ అని చెప్పి షాప్ ఉంటది. చాలా బాగుంటాయి ఇందులో అయితే. ఈ షాప్ స్పెషాలిటీ ఏంటంటే అన్ని రకాల ఇన్నర్స్ దొరికేస్తాయి మనకి. అబ్బాయిల నుంచి అమ్మాయిల వరకు కావాల్సినవన్నీ దొరికేస్తాయి. నైట్ డ్రెస్లు, చున్నీలు చాలానే తీసుకున్నా ఈ షాప్ లో అయితే. మీకు నిజంగా తిరగలిగే ఓపికంటే ఎక్కడ దొరకని సరుకు అంతా మన ద్వారపూడిలోనే దొరుకుద్ది. చాలా చాలా షాప్స్ ఉంటాయి, చాలా రకాలైన ఉంటాయి, అన్ని బ్రాండ్లు దొరుకుతాయి మాక్సిమం ద్వారపూడిలోనే. ఇంతకు ముందు ఒక రీల్ చేసా గుర్తుందా, సెవెంటీ రూపీస్ కి సారీ అని చెప్పి. ఆ షాప్ కి వెళ్ళాము, ఒకసారి చూద్దాము ఏమైనా కొత్తగా ఉంటే చూద్దామని. ఈ షాప్ లో అయితే శారీ మొత్తం కట్టంతా తీసుకుంటే శారీ ఒక్కొక్కటి సెవెంటీ రూపీస్, విడిగా తీసుకుంటే వన్ ఫిఫ్టీ నుండి హండ్రెడ్ రూపీస్ వరకు శారీస్. ఈ పర్పుల్ కలర్ శారీ అయితే చాలా నచ్చింది, చూడడానికి కూడా చాలా బాగుంది. ఫ్రాక్ కుట్టించుకుందామని చెప్పి తీసుకున్నా నేను. హోల్సేల్ షాప్ పెట్టాలనుకున్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ ప్లేస్. మీరు అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేయించుకుందాం అనుకున్నా ఇక్కడ దొరికేవన్నీ ఎక్కడ దొరకవు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. షాప్ నెంబర్ అయితే టూ ఫార్టీ ఫోర్, తప్పకుండా చెక్అవుట్ చేసేయండి ఒకసారి. నెక్స్ట్ అయితే మహిళా కలెక్షన్ కి వెళ్ళిపోయాము. ఇక్కడ సారీస్ కి, బ్లౌజెస్ కి, లైనింగ్ కి చాలా బాగుంటాయి. మెటీరియల్ కూడా చాలా ఎక్కువగా ఉంటది ఇక్కడైతే. జిమ్మీచూ సారీస్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇక్కడ మగ్గం వర్క్ కానీ లేసులు కానీ అన్ని దొరికేస్తాయి. చాలా బాగుంటది కలెక్షన్ కూడా. గేట్ లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ కి తిరిగి కొంచెం ముందుకు వస్తే ఉంటది ఈ షాప్. ఈ షాపింగ్ అయిపోయాక ముందైతే ఒక షాప్ లో పెట్టేశాం కదా, అది కూడా తీసుకొచ్చేసా నేను. ఈసారి అయితే వీడియోలో ఏం తీసుకున్నా అనేవి అన్ని క్లారిటీగా చూపిద్దామని చెప్పి డిసైడ్ అయ్యా. ఇంత లగేజ్ అయితే కొనేసాం మేమైతే, మొయ్యడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఈ కవర్ లో కొనుక్కున్నవన్నీ మహిళా కలెక్షన్స్ లో కొనుక్కున్నవే. ఫస్ట్ అయితే లేస్ తీసుకున్నా, చాలా సింపుల్ గా ఉంది, మల్టీ కలర్.
కానీ నేనైతే వైట్ కలర్ ఉన్న సైడ్ వాడుకుందాం అని చెప్పి తీసుకున్నా. ముందు ఒక పర్పుల్ శారీ చూపించా కదా, దానికైతే వైట్ కలర్ లో ఫ్లవర్స్ వచ్చాయి, దానికి వేద్దాం అన్నట్టు తీసుకున్నాను నేను. చాలా నచ్చింది నాకైతే ఇది. సైజ్ అయితే సెవెన్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంది, హండ్రెడ్ రూపీస్ పడింది నాకు. మమ్మీ అయితే చాలా బ్లౌజులకి మ్యాచింగ్స్ కానీ లైనింగ్స్ కానీ ఏదైనా వెరైటీగా బ్లౌజ్ ట్రై చేద్దాం అన్నట్టు ఇక్కడ తీసుకున్నారు. నేనైతే డ్రెస్సెస్ కూడా ఇక్కడే తీసుకుంటా లైనింగ్ అవన్నీ. సిల్వర్ క్లాత్ మీటర్ అయితే ఫిఫ్టీ రూపీస్ పడింది. మమ్మీ అయితే డైలీ వేర్ శారీస్ మీదకి బ్లౌజ్ కోసం అని చెప్పి తీసుకున్నారు. బిస్కెట్ కలర్ the ఏదో బ్లౌజ్ అయితే మిస్ అయిందంట, దాని మీద కానీ తీసుకున్నాము. ఈ వైట్ అయితే హకోబా బ్లౌజ్ వితౌట్ హోల్స్, చాలా బాగుంది మెటీరియల్ అయితే. ఇప్పుడు వైట్ కలర్ బ్లౌజెస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, అందుకనే తీసుకున్నాం ఇదైతే మమ్మీకి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడం కోసం. బి సెవెన్ థౌసండ్ గమ్ కూడా తీసుకున్నా, చాలానే బ్యాంగిల్స్ చేస్తున్నా అని చెప్పి. ఇదైతే pen Kalamkari fabric, metre four forty rupees, pen Kalamkari with design ఉందన్నమాట. ఇలాంటి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ ఫుల్ మీటర్ తీసుకుంటే చాలా కాస్ట్ అయిపోద్ది. హాఫ్ మీటర్ తీసుకుని హ్యాండ్స్కి పెట్టించేసుకుని సేమ్ కలర్ లో రా సిల్క్ తీసుకుంటే బాడీకి పెట్టించుకోవచ్చు. ఇలా అయితే చాలా మనీ సేవ్ అవుతుంది మనకి. ఇలానే చాలా బ్లౌజెస్ డిజైన్ చేపించా మమ్మీకి అయితే, అవి కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. మా కాలేజ్ కి చున్నీస్ చాలా కంపల్సరీ కాబట్టి చున్నీస్ అయితే తీసుకున్నా నేను. మెటీరియల్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. లేస్ ఉన్నదైతే one twenty rupees, normal pom pom ఉన్నవైతే హండ్రెడ్ రూపీస్. చాలా వర్త్ అయితే మనీ. ఆ షాప్ లోనే నేనైతే నైట్ డ్రెస్ కూడా తీసుకున్నా. ఇదైతే ఫైవ్ ఫార్టీ రూపీస్ పడింది, త్రీ బై ఫోర్త్ ప్యాంట్. నేను లాస్ట్ టైం అయితే ఆన్లైన్ లో తీసుకున్నా చాలా అయితే, అవైతే ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ కూడా. నా బెస్ట్ ఫ్రెండ్ అయితే కన్సీవ్ అయింది, బాబు కూడా పుట్టేశాడు అప్పుడే. తన కోసం అయితే కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నా నేను, డైలీ వేర్ ఉంటాయి అన్నట్టు. ఇదైతే చాలా బాగుంది, ఎంత క్యూట్ గా ఉందో ఇది. అయితే చిన్న షార్ట్ వచ్చింది దానికి, చాలా బాగుంటాయి కదా చిన్నపిల్ల బట్టలు అయితే. సెవెంటీ రూపీస్ శారీస్ ఉన్నాయి కదా, ఆ షాప్ లోనే చాలా శారీస్ తీసుకున్నాం ఈసారి అయితే. ఈ పర్పుల్ కలర్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా సటిల్ కలర్ ఉంది. ఏదన్నా కుర్తీ డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటది. ఇందాక చూపించిన పెన్ కలంకారీ బ్లౌజ్ కూడా దీనికి మ్యాచ్ చేసి కట్టుకోవచ్చు, చాలా బాగుంటది దాని మీద కూడా. నా దగ్గర అయితే ఆల్రెడీ గోల్డ్ కలర్ డిజైనర్ దుప్పటా ఉంది, దాని మీద ఎలానో మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పి కుర్తీ కుట్టించుకుందాం అని చెప్పి తీసుకున్నా నేను. ఆన్ ఏ సీరియస్ నోట్, ఈ సారీ ప్రైస్ గెస్ట్ చేసిన వాళ్ళకి నేనైతే ఈ సారీ పంపించేస్తా కూడా. నేను కుట్టించుకుందాం అనుకున్నా కానీ కట్టుకుంటే కూడా చాలా బాగుండేలా ఉంది సారీ. సారీ కలరే మెయిన్ హైలైట్. ఆ షాప్ లోనే అమ్మవారికి పెడితే బాగుంటది అని చెప్పి ఈ సారీ కూడా తీసుకున్నాము, అమ్మవారికి ఇష్టమైన కలర్స్ లోనే. ఈ సారీస్ అయితే నేను అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేయించుకుంటే బాగుంటది అని చెప్పి తీసుకున్నా. ఈ బిస్కెట్ కలర్ సారీ అయితే చాలా నచ్చింది నాకు. చాలా చిన్న ప్రింట్ ఉంది కదా, మినిమల్ డ్రెస్సెస్ కి చాలా బాగుంటది అదైతే. ఇదైతే బ్లూ కలర్ లో కనిపిస్తుంది కానీ లైట్ లావెండర్ కలర్ చాలా బాగుంటది ఇది కూడా. అది కూడా సాటిన్ మెటీరియల్ లో, బ్లాక్ లేకుండా అమ్మవారికి పెట్టడానికి బాగుంటది అని చెప్పి మమ్మీ అయితే ఈ ఆరెంజ్ కలర్ శారీ కూడా తీసుకున్నారు. ఈ బ్రౌన్ కలర్ శారీ అయితే మెటీరియల్ చాలా బాగుంది, అలానే అంచు కూడా వచ్చింది కదా, మమ్మీ కట్టుకోవడానికి ఎందుకు తీసుకున్నారో తెలియదు, చాలా బాగుంది ఈ శారీ అయితే. లాస్ట్ కి మిగిలిన కవర్ ఇది ఒకటి, ఇది ఒకటి చూపిస్తే ఇంతటి ఈ వ్లాగ్ అయిపోయినట్టే.
మేము మధ్య మధ్యలో షాప్స్ మారుస్తూ ఉంటాము. వేరే షాప్ ఏమైనా నచ్చితే వెళ్ళడం అలా ఏమైనా చేస్తాం. కానీ నైటీస్ మాత్రం నేను జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే నైటీస్ వేసుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ షాప్లో కొన్నవే అన్నీ. ఇప్పుడు వరకు నా ర్యాక్లో ఉన్న నైటీస్ కానీ, మా మమ్మీ ర్యాక్లో ఉన్న నైటీస్ కానీ అన్నీ ఈ షాప్ నుంచి కొన్నవే. ప్లెయిన్ నైటీస్ నుంచి మోడర్న్ డిజైనర్ నైటీస్ వరకు అన్నీ బాగుంటాయి ఈ షాప్లో అయితే. ప్రింటెడ్ నైటీస్, కాలర్ నైటీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఆ షాప్లో అయితే. సేమ్ షాప్లోనే బెడ్ షీట్స్ కూడా చాలా బాగుంటాయి. బెడ్ షీట్స్లో నార్మల్ బాంబే డైయింగ్ కూడా ఉంటాయి. ట్రై చేయండి ఈసారి అయితే. Don't forget to do like, share and subscribe.